హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వాలంటీర్లతో రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లతో అయితే కనుక ఇంటింటికి ఇవైతే పంపిణీ చేస్తున్నారు. ఏంటి అనే కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, ప్రతిసారి కూడా సంవత్సరానికి 2 సార్లు అయితే కనుక ఎవరైతే పథకాలకు అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా ప్రతి 6 నెలలకు ఒకసారి ఈ పథకాలకు సంబంధించి వచ్చే బెనిఫిట్స్ అయితే పంపిణీ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా గత జూన్ నెల తర్వాత నుంచి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డులు అయితే కనుక పంపిణీ చేస్తూ వస్తుంది. అలాగే ఎవరైతే పథకాలకు అప్లై చేసుకుని అమౌంట్స్ ఎవరికైతే రాలేదో వాళ్ళందరికీ కూడా అమౌంట్స్ అయితే రిలీజ్ చేశారు. అదేవిధంగా రేషన్ కార్డులకు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇంటింటికి వాలంటీర్లతో అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక వివరాలు చూసుకున్నట్టయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా 1,11,000 పైగా రేషన్ కార్డులను అయితే కనుక కొత్తవైతే మంజూరు చేసింది. వీరందరికీ కూడా ఈ రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళందరికీ కూడా తహసీల్దార్ యొక్క డిజిటల్ సంతకం పూర్తయిన వెంటనే కూడా కార్డులన్నీ కూడా ప్రింటింగ్ అయితే చేసి వాలంటీర్ల ద్వారా అయితే పంపిణీ చేస్తున్నారు. అయితే వీరందరికీ మరో గుడ్ న్యూస్ కూడా చెప్పారు. సంక్రాంతి పండుగ దృష్ట్యా, అంటే ఈ నెల సంక్రాంతి ఉండడం వల్ల అయితే కనుక ఈ నెల నుంచే వీళ్ళకైతే రేషన్ కార్డు అందించాలి, రేషన్ అయితే కనుక అందించాలని అయితే ప్రభుత్వం నిర్ణయించింది. సాధారణంగా రేషన్ కార్డు వచ్చిన తర్వాత ఆ తర్వాతి నెలలో మాత్రమే రేషన్ అయితే ఇస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఆన్లైన్లో అప్డేట్ చేసిన తర్వాత రేషన్ కార్డు వచ్చిన నెలలో కాకుండా తర్వాత నెలలో అయితే రేషన్ పంపిణీ అయితే జరుగుతూ ఉంటుంది. కానీ ఈసారి సంక్రాంతి నెల ఉండడం వల్ల రేషన్ కార్డులు ఇచ్చిన వెంటనే వాళ్ళకి ఈ నెల రేషన్ అయితే కనుక అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఒకవేళ కార్డు మీ చేతికి ఇంకా అందకపోయినా కూడా జాబితాలో పేరు ఉన్నవారి ఆధార్ ఆధారంగా రేషన్ తీసుకునేలాగైతే అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. అంటే మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ చెప్పి మీకు రేషన్ కార్డు శాంక్షన్ అయినట్టు లిస్టులో పేరు ఉన్నట్లయితే మీ వాలంటీర్ ద్వారా మీ పేరు మీకు వచ్చినట్లు తెలిసినట్టయితే కనుక మీ ఆధార్ నెంబర్ చెప్పైనా కూడా రేషన్ షాప్లో మీరు ఈ రేషన్ అయితే కనుక తీసుకోవచ్చు. వెహికల్ వచ్చినప్పుడు మీ ఆధార్ నెంబర్ చెప్పి కూడా ఉచిత రేషన్ అయితే కనుక తీసుకునే అవకాశం అయితే కల్పించింది ఏపీ ప్రభుత్వం. సో వాలంటీర్లతో ఇంటింటికి రేషన్ అయితే కనుక రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ మీ చేతికి ఇంకా రేషన్ కార్డు అందకున్నా కూడా మీ ఆధార్ నెంబర్ చెప్పి ఉచిత రేషన్ అయితే కనుక పొందవచ్చు. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching this video.